ఈ వేదవ్యాసులు వారు ఏం చేశారు? ఈ పన్నెండు వేల శ్లోకాల గ్రంథమును, ఈ అపూర్వ గ్రంథాన్ని శ్రద్ధాసక్తులతోటి వినేవాడు ఒకడు కావాలని వెతికట్ట. ఎవరు వింటారు ఈ బ్రహ్మాండ పురాణాన్ని? కారణం ఏంటో తెలుసా? తక్కిన పురాణములు వినడానికి పాండిత్యం ఉంటే చాలు, కానీ బ్రహ్మాండ పురాణం వినేవాడికి పాండిత్యము, ఆలోచన, భక్తి, విశ్వాసము ఈ నాలుగు ఉండాలి. భక్తి, విశ్వాసము రెండు వేరు. ఈ రెండు లేకపోతే ఈ పురాణం వినలేడు. ఈ రెండు ఉన్నప్పటికీ ఏకాగ్రత కావాలి. ఏకాగ్ర చిత్తుడై విన్నదాన్ని ధారణ చేసేవాడై ఉండాలి. అటువంటి శిష్యుడు ఎవరు దొరుకుతారా అనుకుంటే ఆయన అదృష్టవశాత్తు, వ్యాసుడు అదృష్టవశాత్తు ఐదుగురు శిష్యులు దొరికారట. ఒక్క శిష్యుడు దొరుకుతాడేమో నేను చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాను. చెప్పి చెప్పగానే గుర్తు పెట్టుకుని మర్నాడు ఇతరులకు చెప్పే ఒక్క శిష్యుడైనా దొరుకుతాడేమో అని ప్రయత్నిస్తే ఒక ఐదారు సార్లు ట్రైనింగ్ ఇస్తే ఆరోసారి చెబుతామండి అన్నవాళ్ళు కొందరు. మీరు ఒక్క నిమిషం అండి అంటారు. ఏది ఓ చిన్న ప్రూఫ్ చూడడానికి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని ఒక అరగంట చేస్తారు మా ఐదారు ప్రూఫ్కి. ఇంకా అటువంటప్పుడు ఈ శ్లోకాలన్నీ ఎలా అప్పచెబుతారా అని అనుమానం వచ్చిందనమాట. కానీ మన అదృష్టవశాత్తు వ్యాసునికి ఐదుగురు శిష్యులు: జైమిని, పైలుడు, వైశంపాయనుడు, సుమంతుడు, రోమహర్షణుడు అని ఐదుగురు శిష్యులు దొరికారు. అందులో జైమినికి మొట్టమొదట ఈ పురాణాన్ని చెప్పాడు ఆయన. కారణం, జైమిని కంఠస్వరం బాగుంటుంది. ఆయన సామవేదం చదువుకున్న పండితుడు. సామంబు జైమిని చదువుచుండే, వ్యాసుడి దగ్గర సామవేదాన్ని సంపూర్ణముగా మొట్టమొదట నేర్చుకున్న శిష్యుడు జైమిని. సామవేదం చదివేవాడికి కంఠం బాగుండాలి, పాట పాడగలగాలి, స్వరం ప్రధానమైనది సామవేదం. కొంతమంది ఆ వేదం చదువుతుంటేనండి శివుడే స్వయముగా పాట ఏమైనా పాడుతున్నాడేమో అన్నంత మధురంగా ఉంటుందన్నమాట. ఆ మాధుర్యస్వరం చాలా అరుదుగా కొంతమందిలో ఉంటుంది. ఆ కంఠం కొద్ది మందికే భగవంతుడు ఇస్తాడు. అది కూడా పూర్వజన్మ సుకృతం. ఎక్కువ కాలం తేనెతో శివుడి లింగాన్ని అభిషేకం చేసి ఆ తేనె కొంచెం తీర్థంగా తాగితే అటువంటి వాడికి మధుర కంఠం వస్తుంది అని మంత్రశాస్త్రం చెబుతున్నది. జైమిని ఒకప్పుడు వెయ్యి సంవత్సరములు పుట్ట తేనెతో శివలింగాన్ని అభిషేకించి, అభిషేకం అయ్యాక కొంత తేనె తీర్థంగా తీసుకునేవాట. ఆ పుణ్యం వల్ల ఆయన వ్యాసుని ద్వారా సంపూర్ణంగా సామవేదం చదువుకున్నాడు. అందుకని ఆయనకి బ్రహ్మాండ పురాణాన్ని మొట్టమొదట నేర్పాడు. ఆయన బ్రహ్మాండ పురాణం చదవలేదు, గానం చేశాడు. అంటే ఆయన శ్లోకాలని తుల్యం యుగ సహస్రం వై నైశం కాలముపాస్య సహ, ఇలా ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క రాగం పెట్టి పాడేవాడు.
జైమిని పాడుతూ ఉంటే ఎండిపోయిన చెట్లకి చిగుళ్ళొచ్చేవి, బండరాళ్ళు కరిగిపోయేవి, అంత మధురంగా గానం చేసేవాట ఆయన. ఆ తర్వాత వైశంపాయనుడికి ఈ పురాణం ఇచ్చాడు. వైశంపాయనుడు యజుర్వేదం చదువుకున్న మహాపండితుడు. శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం తర్వాత వచ్చాయి, కానీ ప్రారంభంలో ఒకటే యజుర్వేదం. ఆ యజుర్వేదం మొత్తం ధారణ చేశాడు, కంఠస్థం చేసి గుర్తుపెట్టుకున్నాడు. ఆయనకి ఈ పురాణం చెప్పాడు. ఆయన ఏం చేశాడు? ఈ పురాణం విని ఇతరులకి స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పాట. అది ఇంకా కష్టం. పాడడం ఒక గొప్ప కళ అనుకోండి, కానీ పాడడం కంటే కూడా ఇతరులకు అర్థమయ్యేలా చెప్పడం ఇంకా కళ కదా. కొంతమంది ఏదో పురాణం చెప్పబోతూ ఉంటారు, ఆ పురాణం చెప్పేవాడికి అర్థం కాదు, వినేవాడికి అర్థం కాదు. ఎన్నో అధిగమించి ఇచ్చోటికి విచ్చేసి తిని చచ్చెరా అంటే ఏమర్థమవుతుంది, వీడికి పిచ్చిరా అనుకుంటారు, చచ్చెర పోయి. అదే చాలా కష్టాలని తట్టుకుని నేను ఇక్కడికి వచ్చాను అంటే అప్పుడు కొంచెం అర్థమవుతుందన్నమాట. సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే భాషలో తేలికగా చెప్పాలంటే అది కొంచెం కళే, మహాకళయే. ఆ కళలో ఆరితేరినవాడు వైశంపాయనుడు. వైశంపాయనుడు ఏ విషయం చెప్పినా సూటిగా ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది, శ్రోతలకి కష్టం ఉండదు, హాయిగా వింటారు. అందుకే భారతం అనే కథని వైశంపాయనుడి ద్వారా జనమేజయుడికి చెప్పించాడు ఆయన. జనమేజయుడికి అర్థమయ్యేలా ఆయనే చెప్పగలడు కనుక. అందుకని రెండవ శిష్యుడు వైశంపాయనుడు అది చదివి ప్రజలకి తేలికగా చెప్పాడు ఆయన. ఇందులో శ్లోకాలు అర్థమయ్యేలా చెప్పడం చాలా కష్టం. మీరు కావాలంటే ఆ శ్లోకాలు, ఆ తాత్పర్యం కూడా చదవండి, ఏమైనా అర్థమైతే తర్వాత నా దగ్గరికి రండి. ఇంకా మూడోవాడు పైలుడు. ఈయన ఋగ్వేద పండితుడు. ఈయన ఒక క్రమ పద్ధతి ఉందన్నమాట. ఏది చెప్పినా క్రమం తప్పకుండా చెబుతాడు. ఒక కథ ముందుకి, ఒక కథ వెనక్కి, లాగి ముందు కథ వెనక్కి, వెనక్కి కథ ముందుకి కాకుండా. ఒక ఆవిడ ఉండేది, అన్నం వడ్డించేటప్పుడు అయ్యయ్యయ్యో పెరుగు మర్చిపోయానండి అనేది అంతా అయిపోయాక వాడికి భోజనం అయిపోయింది. అక్కడికి ఏం చేస్తారు చెప్పండి, లోపలికి వచ్చి పప్పు ముందు కలుపుకు తినాలి. భోజనం అయిపోయాక పప్పు వేయడం మానేశానంటే ఇప్పుడు ఈ పప్పు ఎలా తినగలుగుతాడు వీడు? లోపల ఉన్న అన్నం అంతా బయటికి తెప్పించి మళ్ళీ పప్పు అన్నం తినలేడు కదా, మరో రకంగా లోపలికి వెళ్ళదు కదా. అంటే ఏది ఎలా వడ్డించాలో, ఏది మర్చిపోకూడదు, ఇవి తెలియాలన్నమాట. పెన పెన్ను తెస్తే పెన్సిల్ మర్చిపోతారు, పెన్సిల్ తెస్తే పెన్ను మర్చిపోతారు, తాళం ఉంటే ఇంకో నేపాళం ఉండదు. బైక్ తాళం ఏమో ఒక చోట ఉంటుంది, ఇంటి తాళం ఒకళ్ళ దగ్గర ఉంటుంది, ఎవరి తాళం ఎవరి దగ్గరకు ఉంటుందో తెలియదు. చివరికి తాళాలు పోయి కపాలం పగిలిపోయి నేపాలం పోవాలి. అందువల్ల ఈ క్రమం తప్పితే అదో ఇబ్బంది. అందువల్ల ఒక క్రమ పద్ధతిలో ఏ కథ తర్వాత ఏ కథ చెప్పాలో బాగా ఎరిగినటువంటి వాడు పైలుడు. ఆయనకి మూడవ శిష్యుడిగా సేకరించి ఈ కథని మహాత్ముడు వ్యాసుడిచ్చాడు. అంటే మూడవ శిష్యుడు పైలుడు, ఆయన ఈ కథని సేకరించాడు, బ్రహ్మాండ పురాణ కథని. ఇక నాలుగవ శిష్యుడు ఆయన మరీ అద్భుతమైన వ్యక్తి, సుమంతుడు అంటారు ఆయన్ని. అథర్వణ వేదం బాగా చదువుకున్నవాడు ఆయన. ఆయన మంచి పెద్ద కంఠంతో, మాధుర్య కంఠం ఉండదు కానీ దడ దడ దడలాడించేస్తాడనమాట. కొంతమంది డైలాగులు చెప్తారు సార్, దుర్యోధన డైలాగు ఆ టైపులో కంఠం పెద్దగా పెంచేసి వరుసగా సప్తమోధ్యాయం ప్రపంచ విజ్ఞానం అంటూ కంఠాన్ని కొంచెం కటువుగా మార్చి చక్క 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 చెప్పేవాట ఆయన. అందుకని సుమంతుడి వాచికం బాగుంటుంది కనుక, స్వరం బాగుంటుంది కనుక, పెద్ద కంఠం కనుక మైకులు లేని రోజుల్లో ఆయనకి ఈ పురాణం ఇస్తే ఆయన ఈ పురాణం చేస్తే పదిహేను మైళ్ళ దూరంలో ఉన్న వాళ్ళకి వినబడేది అండి. ఆలోచించండి ఒకసారి. అప్పటికి ఇప్పటికో తేడా ఉంది. ఇప్పుడు ఇంతంత మైకులు పెడుతూ ఉంటే మళ్ళీ ఈ మైకుల్ని బాగు చేయడం, ఓసారి హెచ్చించ, ఓసారి తగ్గించ, ఎవరికైనా తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందా ఇవన్నీ చూసుకుని నానాయాత్ర పడితే కదా మీ చెవిలో పడుతోంది. ఆ రోజుల్లో నైమిశారణ్యంలో సూత మహర్షి ఒక స్థానంలో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఇక్కడ కూర్చుని పురాణం చెబుతూ ఉంటే ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు విన్నారు. వెయ్యి మంది ఒక గుంపుగా కూర్చునేవారట. ఒక వెయ్యి మంది ఒక గుంపుగా కూర్చోవాలంటే ఎంత స్థలం కావాలో ఆలోచించండి మీరు. ఇప్పుడు ఇందులో గట్టిగా రెండు వందల మంది కూర్చుంటే కొందరు బయట నుంచి వినవలసి వస్తుంది. కుర్చీలు అప్పుడే ఫుల్ అయ్యాయి కాబట్టి మిగతా వాళ్ళు కింద కూర్చోవాలి లేదా బయట కూర్చోవలసి వస్తుంది. అవునా? అటువంటిది ఒక వెయ్యి మంది ఒక వెయ్యి మంది చొప్పున ఎనభై ఎనిమిది వేల మంది ఎనభై ఎనిమిది గుంపులుగా కూర్చున్నారంటే ఎంత దూరంలో కూర్చున్నారు అంటే పదిహేను మైళ్ళ దూరంలో కూర్చున్నారట. సూతుడు కూర్చున్న పురాణ స్థానము నుంచి తక్కిన ఋషులు పదిహేను మైళ్ళ దూరంలో ఉన్నారు. అక్కడున్న వాళ్ళకి సూతుడు పురాణం చెబితే ఎలా అర్థమైందండి? ఏం మైకుందా రోజుల్లో అంటే దానికి ఒక దివ్యశక్తి ఉన్నదట. సూతుడు పురాణం చెబుతూ ఉంటే మహర్షులు ఎదురుగుండా కూర్చుని విన్నవాళ్ళు ఎలాగో వింటారు, దూరంగా కూర్చున్న వాళ్ళు ఇలా కళ్ళు మూసుకుంటే మనస్సులోకి ఆ కథ యథాతథంగా వచ్చేసేది. అంటే అంతర్ముఖులై వినేవారు, దివ్యశక్తితో విన్నారు. లేకపోతే మైకులు ఎక్కడున్నాయి ఆ రోజుల్లో? ఏమీ లేని రోజుల్లో పదిహేను వేల దూరంలో ఎనభై ఎనిమిది వేల మందికి అందరికీ స్పష్టముగా అర్థమయ్యేది. ఎవడికి వాడే నాకే చెబుతున్నాడు పురాణం అనుకునేవాట. అది చాలా గొప్ప శక్తి అండి. ఆ శక్తి ఋషుల దగ్గర ఉండేది. అందుకే ఋషికి అర్థం ఏంటో తెలుసా? రుద్ధాత్వర్థం గతౌ అని. అంటే రు అంటే కదలిక. ఏమి కదలిక? ఎప్పుడు మనస్సుని భగవంతుని యందు మాత్రమే కదులుస్తారు గనక, మృత్యువు గురించి భయ భయపడరు గనుక, తీర్థయాత్రల యందు మాత్రమే తమ మనస్సుని ఉంచి కదిలిస్తారు గనక వాళ్ళను ఋషులు అన్నారు. గత్యర్థాదృశతేర్ధాతోర్నామ నిష్పత్తిరుచ్యతే. ఋషి అనగా ఎప్పుడూ తమ శక్తితో సంచరిస్తారు. వాళ్ళకి శరీర బలం కాదు, తపశ్శక్తితో తిరుగుతారు. శరీర శక్తితో ఏం తిరగలమండి?
గట్టిగా ఓ పది పదిసార్లు ప్రదక్షిణ చేస్తే అమ్మోయ్ కాళ్ళు నొప్పని కాళ్ళకి నూనె రాయించుకుంటున్నారు మన వాళ్ళు. ఏది యువకులు, పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్నవాళ్ళు. ఏ ఎనభై ఏళ్ళు వచ్చాక ప్రదక్షిణే ఉందండి, ఒకటే ప్రదక్షిణ పదే పదే, అంటే రెండు అడుగులు వేసి ఇదే పదే పదే అంటున్నారన్నమాట. ఇది మన శక్తి. కానీ వాళ్ళు ముసలాళ్ళు అయిపోయినా శరీరం విడిచిపెట్టేదాకా యా తిరిగారు, లేకుండా తిరిగారు. ఎలా తిరిగారు అంటే సత్వముతో తిరిగారు. సత్వము అనగా తపస్సు వల్ల పొందిన ఒక గొప్ప శక్తి, ఆ శక్తితో తిరిగారు, ఆ శక్తితో విన్నారు. అందుకని ఋషి అనగా అంతర్లీనంగా ఉన్న ఉపాసనా శక్తితో, ఇంద్రియ శక్తి కాకుండా ఇంద్రియాలను అదుపులో పెట్టిన శక్తితో సంచరించిన వారు. ఈ శక్తి కలిగిన వాళ్ళనే ఋషులు అంటారు. ఈ శక్తి ఉన్న వాళ్ళకి ఏమవుతుందన్నమాట, వాళ్ళకి ఈ చెవులు అక్కర్లా, మనస్సే వాళ్ళకి చెవి, మనస్సే కాళ్ళు, మనస్సే బుద్ధి. అంటే మనశ్శక్తితో వాళ్ళ కాళ్ళు పనిచేస్తాయి, మనశ్శక్తితో చేతులు పనిచేస్తాయి, మనస్సంకల్పంతో వారన్నీ వినగలరు, మనస్సంకల్పంతో ఏ కళ్ళజోడు అక్కర్లేకుండా ఏ మూల ఏం దొరుకుతుందో చూడగలరు. అంతటి శక్తి పొందిన వాళ్ళని మాత్రమే ఋషులు అంటారు. ఇవాళ ఎవడికి పడితే వాడు బ్రహ్మర్షి అని ఒకడు, మహర్షి అని ఒకడు, ఇక రాజర్షి అని ఒకడు, ఇక వాడికి బిరుదులు వాళ్లే పెట్టుకుంటున్నారు. కానీ ఈ మహర్షి బ్రహ్మర్షి పెట్టుకునే అధికారం మనందరికీ లేదు. ఉంది అంటే వాడు అంత శక్తి కలిగి ఉండాలట. ఇక్కడ కూర్చుని బదరీలో ఏం జరుగుతుందో చూడాలి, ఇక్కడ కూర్చుని నైమిషారణ్యంలో ఏం జరుగుతుందో చూడగలగాలి, ఇక్కడ కళ్ళు మూసుకుంటే వాడికి ఏ పురాణంలో ఏముందో కంటి ముందు కనపడాలి. అంతటి గొప్ప ద్రష్టల్ని మాత్రమే మహర్షులు అంటారు. అటువంటి మహర్షులు ఎనభై ఎనిమిది వేల మంది సూతుని ద్వారా పురాణం విన్నారంటే వాళ్ళ శక్తి ఎంత గొప్పదో ఆలోచించండి. అటువంటి శక్తి సుమంతుడిలో ఉండేది గనక ఆయన అథర్వణ వేదాన్ని చదవగలిగాడు. ఆ అథర్వణ వేదం ఎక్కడ చదివినా అందరికీ వినపడేదట. ఆయన పురాణం చెబితే లక్షల మందికి వినపడేదన్నమాట. ఈ నలుగురిలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క శక్తే ఉంది. కానీ ఈ నాలుగు శక్తులు ఉన్న శిష్యుడు దొరకాలి అనుకున్నాడు వ్యాసుడు. అంటే ఏమిటి? ఋగ్వేదం చదువుకున్న వాడిలో ఉన్న క్రమ పద్ధతి, యజుర్వేదం చదువుకున్న వాడిలో ఉన్న స్పష్టమైన అర్థంగా అయ్యేలా చెప్పే శక్తి, స్పష్టంగా అర్థమయ్యేలా శక్తి అనమాట, సూటిగా అర్థమయ్యేలా శక్తి, జైమినిలో ఉన్న మాధుర్య కంఠం, అథర్వణ వేదం చదువుకున్న సుమంతుడిలో ఉన్న గంభీరమైన వాక్కు, ఈ నాలుగు ఉన్నవాడు పురాణం చెప్పడానికి బాగా పనికొస్తాడు. పురాణం చెప్పడానికి ఏమేమి ఉండాలి? క్రమ పద్ధతిలో చెప్పగలిగేవాడు అయి ఉండాలి, కంఠం మధురంగా ఉండాలి. మూడవది ఇతరులకు అర్థమయ్యేలా స్పష్టంగా చెప్పగలిగి ఉండాలి. నాలుగవది అప్పుడప్పుడు అద్భుతమైన కంఠంతో గొప్ప గొప్ప పదాలని ఉచ్చరించగలిగేవాడై ఉండాలి. అది కూడా పెద్ద కంఠంతో ఉచ్చరించగలిగే శక్తి కలిగిన వాడై ఉండాలి. ఈ నాలుగు శక్తులు ఎవరిలో ఉన్నాయి అని వ్యాసుడు అన్వేషిస్తూ ఉంటే ఆయనకి రోమహర్షణ మహర్షి దొరికాడు. ఈ రోమహర్షణుడే ఆదిసూతుడు, మొదటి సూత మహర్షి. ఈయన కొడుకు కూడా సూతుడే, ఆయన రెండో సూతుడు. ఈ మొదటి సూతుణ్ణి బలరాముడు చంపాక ఆయన కొడుకు సూతుడు పౌరాణికుడయ్యాడు. ఈ పెద్ద సూతుడేమో బ్రహ్మలోకానికి పోయాడు. ఆయన ఆయుష్ ఆయన కొడుక్కు వచ్చిందనమాట.